Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి రోజు carrot తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే ఈ రోజు నుంచి దాన్ని డైట్లో చేర్చుకుంటారు. carrot అన్ని సీజన్లో లభించే వెజిటేబుల్. ఇది చాలామంది దీన్ని పచ్చిగా తినేందుకు ఇష్టపడతారు. కొందరు జ్యూస్ చేసుకొని మరీ తాగేస్తుంటారు. బిర్యానీ నుంచి సూప్స్, సలాడ్ల వరకు ప్రతి ఒక్క దానిలో carrot ఉంటేనే అందము అండ్ రుచి కూడా. కంటికి ఎంతో మేలు చేసే carrot ను రోజు తింటే ఇతర శరీర భాగాలకు కూడా ఎన్నో పోషకాలు అందుతాయి. carrot తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూసేద్దామా? carrot లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. carrot లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. carrot లో విటమిన్ సి కూడా ఉంటుంది. carrot లోని ఫ్లవనాయిడ్ కాంపౌండ్స్ చర్మాన్ని, ఊపిరితిత్తులకు రక్షణను కల్పిస్తాయి. carrot లోని సోడియం రక్తపోటును నియంత్రిస్తుంది. carrot ను రోజు తీసుకుంటే బీపీ నియంత్రణలో ఉంటుంది. carrot లో ఉండే ఫాల్కారినల్ అనే యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్పై పోరాడేందుకు ఉపయోగపడుతుంది. carrot లో ఉండే ఫోలిక్ యాసిడ్, పిరిడాక్సిన్, థయామిన్ వంటి విటమిన్లు జీవక్రియను క్రమంగా ఉంచుతాయి. కాలేయంలో కొవ్వులు పేరుకుపోకుండా carrot ఉపయోగపడుతుంది. దంతాలు, చిగుళ్లకు carrot మేలు చేస్తుంది. carrot లో calcium, copper, potassium, manganese, phosphorus వంటి మినరల్స్ కూడా ఉంటాయి. carrot రోజు తింటే liver cancer, lung cancer, colon cancer ముప్పు ఉండదు. carrot చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. విటమిన్ ఏ లోపం వల్ల చర్మం, జుట్టు పొడిబారుతాయి. రోజు carrot తింటే ఆ సమస్యలు దరిచేరవు. carrot లో ఉండే అత్యధిక కెరోటినాయిడ్స్, ఆల్ఫా కెరోటిన్, లూటిన్లు గుండె వ్యాధులను నివారిస్తుంది. carrot లోని యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఏ శరీరంలోని విషతుల్యతలను బయటకు పంపిస్తాయి. సో ఇవండి carrot వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకెందుకు లేట్, రోజు carrot ని ఏదో ఒక రూపంలో తీసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.